1 ఇయర్ దాటింది, ఎలా ఉంది పరిపాలన?
బాగుందండి, ఇబ్బంది ఏమి లేదు. బాగుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి ఇబ్బంది అనేది నాకైతే ఎక్కడ కనిపించలేదు. ఎందుకు కనిపిస్తుంది ఇబ్బంది అనేది? ఏమీ లేదు. ఎవరి పనులు చేసుకుంటున్నారు. నిన్న తల్లికి వందనం వేశారు, ఒకళ్ళకి అన్నారు, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇచ్చారు. గ్యాస్ బండ్లు అన్నారు, నాకైతే బండి, నాతో పాటు 10 మందికి బండి, 10 మందికి బండి అనే దానికి కూడా సాక్ష్యం నేనే.
అంటే ఇప్పుడు వాళ్ళ వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చి అనేది ఏం చేయట్లేదు, ఏమి హామీలు ఇవ్వట్లేదు.
చేశారని నేను చెప్తున్నాను కదండి. నాకు బండి, నాతో పాటు 10 మందికి బండి, ఆ 10 మందికి బండి అనే దానికి కూడా నేనే సాక్ష్యం. ఇక అంతకన్నా నేను చెప్తాను, గవర్నమెంట్ బాగుంది అంటానికి. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు అన్నారు, అది ఖచ్చితంగా చేసి చూపిస్తారు.
అంటే అసలు ఏ మా ఎన్నికల్లో హామీ ఇచ్చారు కానీ 1 ఇయర్ అయింది, మేము ప్రజల్లోకి వస్తాము, హామీలు ఇలా అమలు చేయలేదు కాబట్టి అది ఇది అని అంటున్నారు కదా.
సార్ ఇప్పుడు ఎక్కడి నుండో అప్పు తీసుకొచ్చి చేసేయటం వేరు, నిదానంగా 1 by 1 చేసుకుంటూ రావటం వేరు. ఇప్పుడు అభివృద్ధి ఉంది, ఆగిపోయింది. ఏం చేశారండి 5 సంవత్సరాలు? ఏమీ లేదు. ఇప్పుడు స్టార్ట్ అయినాయి మళ్ళీ 1 by 1 వస్తున్నాయి, చేసుకుంటూ వస్తున్నారు బాబు గారు. ఇప్పుడు పెన్షన్ 4000 ఇస్తా అన్నారు, ఇచ్చి చూపించారు కదండి. అంతకుముందు బిఫోర్ నెల కూడా ఇచ్చారు కదండి, మొత్తం 7000 రూపాయలు ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళలో ఎంతమంది ఉన్నారండి? మేము కళ్ళతో చూస్తున్నాం కదా. ఇవ్వలేదని చెప్పమనండి, 7000 ఇవ్వలేదు మేము తీసుకోలేదని చెప్పమనండి. 4000 తీసుకున్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారండి వాళ్ళు. ఏ పర్పస్కి ఉపయోగపడుతున్నాయో కూడా పబ్లిక్కి తెలుసండి, వాడుకున్న వాళ్ళకి తెలుసు. ఆ షుగర్ కన్నా, బీపీ కన్నా, గ్యాస్ బండ్ కన్నా, కూరగాయలైనా, బియ్యం ఏదో ఒకటండి, ఉపయోగపడలేదు రాలేదు అంటాక లేదండి. ఇప్పుడు స్కూల్ అంటారు, చాలా హ్యాపీగా వెళ్తున్నారండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఎక్కడ నాకైతే ఏం కనిపించలేదండి. మా పిల్లలకి సీట్ రాలేదు, మా పిల్లలు పాస్ అవ్వలేదు, మా పిల్లలు ఇప్పుడు డబ్బులు కట్టమని పీడిస్తున్నారు అంటాక ఏమీ లేదండి ఎక్కడ కూడా.
అంటే ల్యాండ్ ఆర్డర్ కూడా సరిగ్గా లేక తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు ఈ గవర్నమెంట్ అది ఇది అని అంటున్నారు కదా.
ఎందుకు అరెస్ట్ చేస్తారండి? తప్పుడు కేసులు ఎందుకు పెడతారు? వైసీపీ గవర్నమెంట్లో ధర్నా చేయటానికి ఎవరైనా బయటకు వచ్చేవాళ్ళ? ఎవరు బయటకు వస్తే వాళ్ళ లోపలికే కదా. ఎవరినన్నా మాట్లాడినిచ్చారా?
ఎలా ఉంది పరిపాలన విధానం?
పాలన బాగానే ఉంది.
ఏ బాగాలేదంటగా.
అదే జనం గిట్టని వాళ్ళు చెప్తారు. చంద్రబాబు నాయుడు గారి పాలన ఏ క్లాస్ సూపరు. అదే జగన్ గారు రౌడీయిజం, అరాచకాలు, ఎక్కడ ఎక్కడ భూముల కబ్జాలు అన్ని చేసుకోవడం, నిక్కర దాంట్లో ఇదేని స్కామ్ చేశారు. ఇప్పుడు మరి ఉన్నారు, ఇప్పుడు చంద్రగిరి ఉంది కదా, ఆడ ఇప్పుడు లోన్ ఉన్నాడు. బాబు గారు వచ్చిన పరిపాలన బాగుంది. అమ్మ ఒడి గమ్మ ఒడి అన్ని కూడా వేస్తున్నాడు. పొరపాటును కూడా ఏ తప్పులు లేవు.
అంటే ఇప్పుడు లిక్కర్లో మేము ఎటువంటి స్కామ్ చేయలేదు అది ఇది అని అంటున్నారుగా,
మరి చేయకపోతే వాళ్ళు నిరూపించుకోవాలి కదా, మరి ఎందుకు లోన్ ఉన్నారు? నిరూపించుకో తప్పుడు కేసులు మరి చంద్రబాబుని వేశారు.
కావాలని తప్పుడు కేసులు పెట్టారు అంటున్నారు.
చంద్రబాబు గారిని ఆయన 4 సార్లు సీఎం చేసిన అంత లావణ్ణి ఆయన్నే లోన్ వేసినప్పుడు అది తప్పుడు కేసు కదా. ఆయన 151 సీటు వచ్చింది, అది తప్పుడుగా కదా. మరి ఇప్పుడు 164 సీట్లు వచ్చినాయి అంటే ఇది తప్పుడు అంటున్నారు, స్కామ్ చేశారు అంటున్నారు. 151 వచ్చినప్పుడు అది తప్పే కదా.
లిక్కర్ గతంలో బాగుందో ఇప్పుడు ఎలా ఉందో లిక్కరు?
ఇప్పుడే బాగుంది, గతంలో వాడు మాఫియా చేశాడు, నిక్కర కూడా అది తీసుకొచ్చేది మాఫియా నిక్కర చేసేసి దానికి మామూలుగా కల్తీ మందు ఇచ్చాడు.
గతంలో ఏ మంచిది ఇచ్చాను నేను అది ఇది అని అంటున్నాడు.
వాడు చెప్తాడు, వాడు చెప్తే మనం ఎలాగంటాం.
లిక్కర్ మంచిది ఇచ్చాను నేను, అది అక్కడ అది చక్కగా ఉంది.
ఇవాళ చంద్రబాబు ఇచ్చాడు నిక్కరు, జనం కూడా తాగుతున్నారు, చక్కగా ఏ క్లాస్గా ఉంది.
సార్ ఇప్పుడు కూటమి పరిపాలన వచ్చి 1 year అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎట్లా ఉంది సార్? ఒక విజనరీ పర్సన్ ఎట్లా ఉంది అభివృద్ధి కానీ సంక్షేమం కానీ?
బాగానే ఉంది సార్, అభివృద్ధి బాగానే ఉందండి.
రోడ్స్ ఎట్లా ఉంది సార్ గత పరిపాలనతో పోలిస్తే? ఇప్పుడు రోడ్లు ఎట్లా?
రోడ్లు బాగున్నాయి సార్, రోడ్లు బాగానే ఉన్నాయండి.
సార్ ఇప్పుడు సంవత్సరంలోనే అనేక రకాల అభివృద్ధి మీరు చూశారు. తల్లికి వందనం కానీ, తర్వాత ఏమొచ్చి రైతు భరోసా కూడా ఈ నెలలో ఇస్తానన్నారు, August 15 ఆడవాళ్ళు బస్ ఫ్రీ అన్నారు, తర్వాత గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఇప్పుడు పెన్షన్లు, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్? ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
డెవలప్ అయ్యే అవకాశం బాగుందండి. ఒక్కొక్క సంక్షేమ కార్యక్రమం ఓ లైన్గా పెట్టి చేస్తున్నారు, ఒకటి ఒకటి చేస్తున్నారండి.
సార్ ఇప్పుడు గతంతో పోలిస్తే శాంతి భద్రత ఎట్లా ఉంది?
శాంతి భద్రతలు బాగా తగ్గాయండి. శాంతి భద్రతలు అంటే బాగా అదుపులో ఉన్నాయి. దుర్మార్గాలు అన్యాయాలు ఏం జరగలేదు. ఒకవేళ ఎక్కడైనా జరిగినా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఎక్స్-సీఎంఐ ఉండి ఈ రపరపలాడిచ్చేస్తాను, తర్వాత పోతులు నట్టు నరుకుతాను అని ఇలాంటి మాట్లాడిన వాళ్ళని సమర్థించుకుంటూ వస్తున్నారు. దీన్ని ప్రజలు ఎట్లా తీసుకుంటారు?
దాన్ని తప్పుగా భావిస్తున్నారు సార్. అలా అనకూడదని, అలా ఉండాలి తప్ప ప్రజా సమస్యల మీద ఏమైనా ఉంటే సకాలానికి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం సకాలంలో సంక్షేమ పథకాలు ఏమైనా అమలు చేయకపోతే దాని మీద పోరాటం చేయాలి తప్ప మిగతా విషయాలుగా మాట్లాడడం తప్పండి.
అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే
పూర్తి నమ్మకం ఉంది సార్. చంద్రబాబు నాయుడు గారి మీద అయితే పూర్తి నమ్మకం ఉందండి. ఆ వయసులో అతను కష్టపడి ప్రజా సంక్షేమం కోసమే ఎక్కువ టైం కూడా కేటాయిస్తున్నారు. సకాలంలో అందరికీ కూడా అన్ని పథకాలు కూడా అందేలా చేస్తున్నారండి. ఏం పర్లేదు, బాగుంది సార్.
పెన్షన్లు కానీ టైంకి అందుతున్నాయి.
ఆ టైంకి అంతండి వచ్చేస్తున్నారండి. గ్రామ సచివాలయ సిబ్బంది ఇంటికి ప్రతి ఇంటికి కూడా తెచ్చిస్తున్నారు. తేడా ఏమీ లేదు సార్.
అన్న క్యాంటీన్ కూడా ఎట్లా ఉందా?
అవి కూడా అన్నా క్యాంటీన్లు కూడా చాలా బాగున్నాయి సార్. అన్నా క్యాంటీన్లు కూడా పేద ప్రజలు కూడా ఆహారం అందుతుంది, పర్లేదు, ఏం పర్లేదు, బాగుందండి.
అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం
నమ్మకం ఉంది సార్, పూర్తి నమ్మకం ఉంది. కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది సార్.
వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన?
బాగానే ఉంది ప్రభుత్వం, బాగానే ఉంది ప్రభుత్వానికి సంబంధించి ఏమి డోకా లేదు.
ఏ సరిగ్గా చేయట్లేదు అంటగా వైసీపీలు అంటున్నారు.
ఏం ఎవరు చెప్తున్నారు చేయట్లేదు? వైసీపీ వాళ్ళు అంటే వైసీపీ వాళ్ళు చేశారా? వైసీపీ వాళ్ళు చేసేది లేదు, చేసేది లేదు. చూసిన వాళ్ళని చెడగొట్టడం తప్ప ఏం లేదు.
ఏ నేనే బాగా చేశాను, అసలు నేను ఇచ్చిన పథకాలు ఎవరు ఇవ్వలేదు, నన్ను సన్మానం చేయాలన్నాడు జగన్మోహన్ రెడ్డి.
సన్మానం చేయాలంటే డబ్బు పెట్టి కొనుక్కోమనండి, సన్మానం చేస్తాను. జనం కోట్లు ఉన్నాయి కదా, జనధనం దాచుకున్నాడు కదా, ఆ ధనాన్ని బయట తీసి సన్మానం చేసుకోమన్నాడు.
ఏ అంత బాగా నేను ఇచ్చిన పథకాలు ఎవరు ఇవ్వలేదు, నేను ఇచ్చాను అందరికీ అది ఇది అంటున్నాడుగా.
లేదు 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 లేదు, ఏమి ఇవ్వలే. ఏం పథకాలు ఇచ్చాడు? టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నాయే అమలు చేశాడు, అంతేగాని సొంతగా అమలు పెట్టలే. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి అంటే ఇంటికి ఒకరిగా ఇచ్చాడు.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది. ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఉంది సార్ శాంతి భద్రత కానీ రోడ్లు కానీ?
100% బాగుంది, ఎక్సలెంట్.
సూపర్ 6 అనేది ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు.
అంటే ఇప్పుడు కింద మీద పెనమెట్టగా నట్టు వచ్చిందండి. పిండి కొనాలి, ఆడించాలి, ఉప్పు వేయాలి, బెల్లం వేయాలి, ఉడకాలి, అప్పుడు నోటికి వెళ్ళాలి. ఇదంతా టైం దానికి టేక్ it time. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిందని వెంటనే పెట్టి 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 అంటే ఎక్కడ తెచ్చి పెడతాడు? అవతల వాడు అంతా నాశనం చేసి పొయ్యి ఆర్పించి పోయాడు. మళ్ళీ పొయ్యి వెలిగించాలంటే ఆరాలి. ఈ టైం పట్టాలంటే maximum 1.5 year, 2 years, then we have ask them.
Lokesh గారు IT మినిస్టర్గా ఉన్నారు, మెగా డిఎస్ అనేది ప్రకటించారు, తర్వాత ఎల్జీ కంపెనీలు తీసుకుని వస్తున్నారు. ఇంకా 4 ఇయర్స్లో ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అంటే డెవలప్మెంట్ అనేది ప్రభుత్వం చేసిందో దానికి మనం కూడా సహకరించాలి. వన్ ఆఫ్ సైడ్ ఓ పక్క ప్రభుత్వం చేస్తుంటే మనం దానికి విమర్శిస్తుంటే అవదు. Let and see, చూద్దాం, వెయిట్ చేయాలి. ఎంత దాకా వస్తుందో, ఎంత దాకా మనం సాధించగలమో, మనం ఓటేసాం దానికి విలువ ఎంత దాకా ఉందో చూడాలంటే వెయిట్ చేయాలి, అంతేనండి.
ఎక్స్సీఎంఐ ఉండి జగన్మోహన్ రెడ్డి రపరపలు ఆడిచ్చేస్తాను, 2029లో నేను పోతులు నరుకుతాను, వాళ్ళు అలాంటి మాటల్ని సమర్థించుకుంటూ వస్తున్నారు. ఇది ప్రజలు ఎట్లా తీసుకుంటారు సార్?
చిల్లిగా తీసుకుంటున్నారు, అసహ్యంగా తీసుకుంటున్నారు. అది పెద్ద ఏం విషయం కాదండి. ఓడిపోయినాడు ఏమైనా చేయొచ్చు, కానీ ఇటువంటి పనులు చేయకూడదు. చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు, ఎన్టీ రామారావు ఓడిపోయాడు, ఇందిరాగాంధీ ఓడిపోయింది, మహామహులందరూ ఓడిపోయారు. ఓడిపోయిన వాళ్ళందరూ ఇలా కక్ష సాధింపు చేయలేరు. మళ్ళీ కింద నుంచి వచ్చి వాళ్ళు గెలవడానికి పునాది వేసుకోవాలి తప్ప ఇటువంటి బ్లడీ న్యూసెన్స్ వాళ్ళని చంపేసి దాచేసి ఆడెవరినో చంపేశారు, వెంటనే అక్కడ ఆపి హాస్పిటల్కి అంబులెన్స్ ఫోన్ చేసి తీసుకెళ్తే అప్పుడు నీ పరపతి నీ విలువ ప్రజలకు తెలుస్తుంది. అంతేగాని చంపేసి తుప్పలో పడేస్తే ఏం తెలుస్తుంది? ప్రజలు నీ మీద మంచి good habit, good bad appearance ఉంటుంది. ఇలా చేశారండి.
టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం.
చంద్రబాబు నాయుడు అతను విజనర్ అండి, not a prisoner. వీడు prisoner, not a visioner. Both of not same.
Chandrababu Naidu గారు ఒక విజనరీ నాయకుడు కదా సార్, ఎట్లా ఉండబోతుంది అంటారు ఈ 4 ఇయర్స్?
కొద్దిగా ఉన్నాయి కూడా ఆటోలో కొద్దిగా అప్పుడు చేస్తున్నారు, అది కూడా ఇస్తాను అన్నాడు ఆగస్టుకి ఆయన.
ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తి అంటారు.
పర్వాలేదు, అంటే ఇంత ముందు లేదు కానీ ఇప్పుడు మటుకు పర్వాలేదు కొంచెం చేస్తున్నాడు. ఎందుకంటే ఇంత ముందు లేదు అలాగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నంత ఇది లేదు. కొంత చేసి వాడు ఆయన ఏంటంటే ఆయనలో ఉండేది ఒకటే అండి, మీకు ఒకటే చూసుకోండి, ఆయనలో ఉండేది ఏంటంటే ఫ్యూచర్ కోసం ఆలోచిస్తాడు. భవిష్యత్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఎదిగితే, మనం ఇప్పుడు ఎలా ఉన్న ఏజ్లు అయిపోయి, మీ ఏజ్ నాకు తెలియదు, ఆయన ఏజ్ నా ఏజ్ ఇంచుమించు అయిపోయి, ఇప్పుడు మేమంటే ఇంకా ఇది లేదు. ఇంకా ఫ్యూచర్లో పిల్లల కోసం ఆలోచించి అది ఎవరు ఈ రోజులో చూడట్లేదు, అలవాటు పడిపోయారు డబ్బులకి.
ఇప్పుడు చూసినట్లయితే డెవలప్మెంట్ చేసే
బాగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.